Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో kalakada మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక సరుకు ఎక్కువ రావటం వల్ల రేట్లు అయితే కనుక చాలా వరకు తగ్గాయి ఫ్రెండ్స్. అవి ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా kalakada మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ kalakada మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. ఈరోజు వచ్చింది బుధవారము, అలాగే 26వ తారీఖున ఈ kalakada మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 400 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు kalakada మార్కెట్లో. అలాగే first quality top and top చూసుకుంటే కనుక 400 నుంచి 600, 650 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు kalakada మార్కెట్ టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా యాలంపాటు జరిగే మండీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగానే అయినాక రేట్లు పెరిగితే కనుక ఇంకొక వీడియో చేసి పెడతాను.